కరీంనగర్లోని ఫండా స్కూల్ ఆవరణంలో సోమవారం తెలంగాణ స్థాయి హూషు కరాటే క్రీడా జడ్జింగ్ సెమినార్ రెండు వేల ఇరవై ఐదు కోచింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ హూషు జడ్జింగ్ సెమినార్ పిల్లలకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. మనోహర్ కుమార్ మాట్లాడుతూ ఈ శిక్షణ ఇవ్వటం తెలంగాణలో రెండోసారి అన్నారు. హూషు కరాటే జాతీయ రాష్ట్ర పోటీలను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ పోటీలలో విద్యార్థులు ఎక్కువ సమయంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. హూషు కరాటే క్రీడా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ మాట్లాడుతూ హూషు కరాటే క్రీడకు మంచి భవిష్యత్తు ఉందన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. హూషు జడ్జింగ్ సెమినార్ నిర్వహించి ఇందులో ప్రావీణ్యం చూపిన వారిని గుర్తించనున్నట్లుగా పేర్కొన్నారు.
రాష్ట్ర స్థాయి ఊసు జడ్జెస్ సెమినార్ నిర్వహించడం ఇది రెండోసారి. సో వివిధ జిల్లాల నుండి దాదాపు నలభై ఎనిమిది నుండి పైచిలుకు కోచ్లు, జడ్జెస్లు పాల్గొన్నారు. ఈ జడ్జెస్కు ఫండస్ స్కూల్ వాళ్ళు ఆతిథ్యం ఇచ్చారు. మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటల నుండి ఇప్పుడు సాయంత్రం నాలుగింటి వరకు ఈ కార్యక్రమం జరిగింది. సో ఇన్ని సంవత్సరాల నుండి ఊసు సంఘము, ఊసు క్రీడ కుంటుపడిపోతున్నది. అది ఇప్పుడు మళ్ళా పూర్వవైభవం తీసుకురావడానికి నా వంతుగా కృషి చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళా భారతదేశంలో తెలంగాణ ఊషు అనేది ఒక మంచి బ్రాండ్గా, ఒక రాష్ట్ర పతాకాన్ని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టడానికి నా వంతు శాయశక్తులా ప్రయత్నం చేస్తాము. అతి త్వరలో మేము నిర్వహించేది రాష్ట్ర స్థాయి ఊషు యోగా ఊషు పోటీలలో అత్యధికంగా పాల్గొని.
తెలంగాణలో ఉషు అనేది కొంచెం తగ్గిపోయింది కాబట్టి కరీంనగర్ ఇప్పుడు మళ్ళీ కరీంనగర్ నుంచి చాలా రోజుల తర్వాత కరీంనగర్ నుంచే ఉషు జడ్జింగ్ సెమినార్ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో తెలంగాణ నుంచి చాలా జిల్లాలు వచ్చినాయి, వచ్చి పార్టిసిపేట్ చేసినాయి. కాబట్టి ఇందులో రెఫరీ సెమినార్ కానీ జడ్జింగ్ సెమినార్ అంటే ఏ విధంగా పాయింట్స్ వేయాలి, ఏ విధంగా జడ్జింగ్ ఇవ్వాలి, ఇవన్నీ మనం అందరి అందరికీ ఒక టెక్నికల్ టీం ద్వారా అన్ని ఏర్పరచుకోవడం జరిగింది. ఇవి వచ్చే హెచ్ఎఫ్ కానీ మిగిలిన మిగిలిన ఏమైనా కాంపిటీషన్ ఉంటే అందులో సరైన రీతిలో సరైన జడ్జింగ్ ఇవ్వడానికి మన కరీంనగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి కానీ మిగిలిన వివిధ జిల్లాలందరికీ కూడా మనం సరైన కోచింగ్ ఇచ్చినాం. మంచి న్యాయ నిర్ణేతలు అందరూ కూడా బయటకు వస్తున్నారు.